హలో అండి అందరికీ. ఇది తెలుగులో నా ఫస్ట్ vlog అండి. అయితే నేను ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత నైట్ వరకు ఏం చేస్తాను, ఏం తింటాము అనేది చూపిద్దాము అనుకుంటున్నాను. అయితే ఇక్కడైతే ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ అయితే నేను 2 డేస్కి అనేసి వేస్తాను. అయితే 1 డే ఇడ్లీ వేస్తాను, సెకండ్ డే మాత్రం ఇలా గుంట పునుగులాగా చేస్తాను. ఇందులో పిల్లలకైతే జస్ట్ కొంచెం జీరా ఒకటి వేసేసి గుంట పునుగులు వేసి ఇస్తానండి. అండ్ మేము తినేటప్పుడు ఇందులో కొంచెం అనియన్, గ్రీన్ చిల్లీ, కొంచెం కొత్తిమీర వేసి చేస్తాను. దీన్ని ఆనియన్ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి అయితే దీన్ని ట్రై చేయండి. అండ్ తర్వాత మా పాపకి ఆ రోజు స్కూల్లో ఒక చిన్న ఈవెంట్ ఉందన్నమాట. అయితే దానికోసం అనేసి నేను ఇలా రెడీ చేశాను పాపని. పాప చాలా వెరైటీగా రెడీ చేయి మమ్మీ అంటుంది, కానీ నాకు ఇలానే వచ్చు. ఆ తర్వాత ఆ రోజు నైట్ మేము మా హస్బెండ్ వచ్చారనమాట. మా హస్బెండ్ బయట అబ్రాడ్లో ఉంటారు. తను 8 మంత్స్ తర్వాత వచ్చారు. అయితే వచ్చిన తర్వాత మేమైతే ఒకసారి ఊరు వెళ్ళి రావాలి కదండి. సో మేము మా ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కొంచెం లగేజ్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఊరు వెళ్ళాలి అంటే మనం బస్ ఎక్కేంత వరకు కూడా ఏదో ఒకటి సర్దుతూనే ఉంటాం కదా. దీనికి రిలేటెడ్గా ఎవరైనా ఉంటే ఒక కామెంట్ చేయండి సరదాగా. పిల్లల డైపర్స్ అని ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. దానికి ముందు మేము ఊరు వచ్చిన తర్వాత నేను కోన్స్ అనేవి తీయలేదు, అలానే పెట్టాను. తర్వాత ఇది మా హస్బెండ్ 2 ఇయర్స్ బ్యాక్ పాప కోసం తీసుకొచ్చారు. అది పాపకైతే ఇప్పుడు సరిపోవట్లేదండి. దాన్ని మా బాబుకి వేస్తాను, కొత్తది కదా. తర్వాత ఇక్కడ టీ టైం అయిన తర్వాత మా హస్బెండ్ కొంచెం టీ ఇచ్చాను. దాంతోపాటు ఆయన బయట నుంచి తీసుకొచ్చారు కొన్ని గ్రిల్లెడ్ కాజు, చాలా టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. వాటితో పాటు నేను ఎంజాయ్ చేస్తాను. ఇక్కడ మా హస్బెండ్ నమాజ్ చేస్తున్నారు కదా, సో బాబు కూడా నేను కూడా చేస్తానని అక్కడ ఉన్నారు. నేను వీడియో తీస్తుంటే మమ్మీ వీడియో తీయొద్దు అని చెప్పాడనమాట. కానీ నేను తీయనులే నాన్న అనేసి బయటకు వచ్చి తీశాను. తర్వాత బాబుకి సడన్గా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే లెమన్స్ కనిపించాయి. మమ్మీ నేను లెమన్ తింటాను అని చెప్పాడు. నీ కోరిక నేను ఎందుకు కాదనాలి అనేసి నేను లెమన్ కూడా ఇచ్చాను. వాడు చాలా టేస్టీగా ఉంది అనేసి తింటున్నాడు. తర్వాత ఊరు వెళ్తున్నాం కదా, వచ్చేసరికి ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న పురుగులు వచ్చేస్తాయని నేను ఏవైతే ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ తీసేసి జ్యూస్ చేశాను, ఈజీగా తాగేశాడు. తర్వాత నైట్ మేము వెళ్ళే ముందు ఒకసారి అయితే కిచెన్ చెక్ చేస్తాను, ఇంకేమైనా ఉన్నాయా వేస్ట్ అయ్యి అనేసి. ఎందుకంటే మేము ఊరు వెళ్ళాము అంటే 15-20 డేస్ వరకు రాము. ఆ తర్వాత ఇక్కడ మేము వచ్చేసాము బస్ ఎక్కి. ఇక్కడ మా అత్తగారి ఊరు. మా అత్తగారి ఊరు వెళ్ళటం అంటే జరా ఇషాకి చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, తర్వాత కోళ్ళు, వాటి చిన్న చిన్న చిక్స్ చాలా ఇష్టం అనమాట బాబుకి. మా బాబుకి కోళ్ళని, కోడి పిల్లల్ని పట్టుకోవడం అంటే ఇంకా ఇష్టం. పాపకు కూడా ఇష్టమే, కానీ తనంత డేర్ చేయలేదనమాట. దానికి కొంచెం భయం పట్టుకోవాలంటే. ఇక్కడ చూడండి, నాకైతే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఆ చిన్న కోడి పిల్ల కదా, అక్కడ గొంతు ఎక్కడ పట్టేసుకొని గట్టిగా నొక్కేస్తాడేమో అని భయం. మనమైతే ఏం కాదు, కానీ ఎంత మన వాళ్ళు అనుకున్న చిన్న చిన్న పిల్లలు కదా అవి, పాడైపోతాయి తొందరగా. అందుకనేసి నేను కొంచెం చూస్తున్నాను. ఇక్కడ చూడండి, జరాకి పట్టుకోవాలి అని ఉంది, కానీ భయం వేస్తుంది దానికి. ఆ తర్వాత ఇక్కడ మా అత్తగారి ఇంటి పక్కన కొంచెం ప్లేస్ ఉంది, చాలా పెద్ద ప్లేస్. అక్కడ అన్నీ మోస్ట్లీ చెట్లు ఉన్నాయన్నమాట. ఏమి కర్రీ లీవ్స్ ఉన్నాయి, సీతాఫల్ చెట్లు, జామ చెట్లు, రేక్కాయలు చాలా ఉన్నాయన్నమాట. చూడండి, సీతాఫలాలు చెట్టు చిన్నదే కానీ కాయలు మాత్రం చాలా ఉన్నాయన్నమాట. ఎంత టేస్ట్గా ఉన్నాయంటే కాయలు చాలా బాగున్నాయి. ఇంకా జామకాయలు అయితే బయట రోడ్డు మీదకి చెట్టు ఇలా వాలిపోయి ఉంటుంది. బయట ఎవరు వెళ్తున్నా సరే అక్కడ ఆగి ఓ నిమిషం పళ్ళన్నీ కోసుకొని తీసుకెళ్తున్నారన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత మేము అత్తగారింటి నుంచి మా మమ్మీ దగ్గరికి వెళ్ళాము. మా మమ్మీ అయితే పిల్లల కోసం అనేసి బ్రెడ్ ఆమ్లెట్ చేశారు. ఆ తర్వాత అప్పుడే మేము తీసుకొచ్చాము కొత్తిమీర, పుదీనా అవన్నీ తీసేసి ఉంటాయి కదా వేస్ట్, అవన్నీ నాకు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదండి ఊరు వెళ్ళిన తర్వాత. ఎందుకంటే మా ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో నేను ఇలా మొక్కల్ని నాటేస్తాను. అవి బ్రతకని బ్రతకకపోని నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు మా డాడీ ఇలాంటివి చాలా చేసేవాళ్ళు అనమాట. నాకు అలా మొక్కల్ని పెంచడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ హైదరాబాద్లో ప్లేస్ లేక పెంచడం లేదు, కానీ నాకు చాలా ఇష్టం. ఆ నెక్స్ట్ డే పాప జారా బర్త్డే. అయితే ఈ వ్లాగ్ అనేది చాలా లెంతీగా అయిపోతుందనేసి నేను ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ నేను పాప బర్త్డే వ్లాగ్తో వస్తాను. మీ అందరూ నా షార్ట్స్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని కూడా మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చితే చిన్న లైక్ చేయండి.